లేచిపోవడం కరెక్టే అంటావా సన్నీ?
కరెక్టే బేబీ. హైదరాబాద్లో డబుల్ బెడ్రూమ్ ఇంటి రెంట్ 25,000 రా. వచ్చేటప్పుడు బాగా డబ్బులు ఎత్తుకొచ్చి బేబీ.
తీసుకున్నా సన్నీ.
మంగళసూత్రం కొనాలన్నా కూడా బంగారం కావాలి కదరా.
తీసుకున్నారా నాన్న?
బేబీ, రేపు పిల్లలు పుట్టాక స్కూల్ ఫీజులు కట్టాలి కదరా. మీ నాయన ఆస్తి అంతా ఎత్తుకొచ్చి బేబీ.
వాడిని రమ్మను.
వద్దు నాన్న.
వాడిని రమ్మని చెప్పనానా?
సన్నీ, ఇంటికొస్తావా?
వచ్చేస్తున్నా.
స్వీటీ ఎక్కడ స్వీటీ? ఫ్రైడ్ రైస్ తెచ్చింది తిందురా స్వీటీ. క్లాప్స్ ఎందుకు?
వీణ్ణా ప్రేమించింది నువ్వు? వీడెలా నచ్చాడే? ఏం చేస్తుంటావు?
నీ కూతురు లవ్ చేస్తుంటా.
ఈ పోరంబో కొడుతానా లేచిపోదాం అనుకున్నది. అయినా నిన్ను కాదురా, నిన్ను కనిపించిన మీ అమ్మా నాన్న అనాలి. అయినా వాళ్ళేం చేశారు? నీకు చదువు చెప్పాడే వాడిని అనాలి.
యో, నా టీచర్ జోలికి రావద్దు.
ఏంట్రా ఆడి గొప్ప?
ఆయన టీచర్ ఒకటే కాదు, నన్ను స్వీటింగ్ కలిపిన దేవుడు మా మావా.
మావా? ఎగ్జామ్స్ లో పాస్ అవ్వు, స్కూల్కి టైంకి రావు, నీకెందుకురా చదువు దండగ.